అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఆలోచించు 8వ భాగం. రచన మాలతీ చందూర్ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఆ మూర్తి తనను దగా చేశాడు, తనను మోసగించాడు. అతనికి అప్పుడప్పుడు తలనొప్పి వస్తూ ఉండేది. ఆ తలనొప్పి వచ్చినప్పుడు తన పక్కన కూర్చుని కణతలు నొక్కుతూ ఉండేది. పావు గంట అరగంట నొక్కేసరికి నిద్రపోయేవాడు. ఒక్కొక్కసారి అరగంట నొక్కినా కూడా నిద్రపోయేవాడు కాదు. అప్పుడు తనకు తెలుసు అది దొంగ నొప్పి అని. అతని పక్కన కూర్చుని కణతలు పట్టుకుని నొక్కుతుంటే అతనికి బాగుంటుందని తన అరిచేతుల స్పర్శ ఆ నుదుటి మీద నుంచి, కణతల మీద నుంచి, చెంపల మీద నుంచి భుజాల మీదకు జారి జారి. ఈ మనసు ఎందుకు ఇలా పరిగెడుతోంది? దీనిని తానెందుకు కంట్రోల్ చేసుకోకుండా ఉంది? తన పిల్లల గురించి, చుట్టూ మనుషుల గురించి ఎందుకు ఆలోచించలేకుండా ఉంది? దానికి జవాబు దొరకటం లేదు. తను ప్రత్యేకమైన వ్యక్తి అనుకుంది. తమ దాంపత్యం ప్రత్యేకమైంది, తాము అందరిలాంటి వారు కారు అనుకుంది. కానీ తాము కూడా అందరిలాంటి వారే. ఈ భావం తనను రంపపు కోత పెడుతోంది. ఒక రాత్రి నిద్ర రాకపోతే ఏ మాత్రలో మింగి చచ్చిపోదామనిపించేది. అందరూ నిద్రకు మాత్రలు వేసుకుంటారట, తాను ఎందుకు వేసుకోలేకపోయింది? తనలోని ఈ బలహీనతకు తనకే సిగ్గుగా ఉండేది. ప్రతి రాత్రి ఈ ఆలోచనలతో తనను తాను హింసించుకునేది. ఈ ఆలోచన తనను పొడిచి బాధించిన కొద్దీ ఏదో తృప్తిగా అతనిపై ప్రతీకారం తీర్చుకున్నట్టుగా ఉండేది. తను నిద్రపోదు, నిద్రపోలేదు. అతను ఆ ఇంట్లో ఆ అమ్మాయితో తన మీద చేయి వేసి పడుకున్నట్లే, తన చెంగు చేత చుట్టుకుని పడుకున్నట్లే నిద్రపోతూ ఉంటాడు. ఇక తను ఈ నరకయాతన అనుభవించాలి. తెల్లవారి కాకులరుస్తుంటే నిద్రలేని కళ్లతో, ఇసుక పోసినట్టున్న కళ్లతో తోటలో తిరుగుతూ ఉండేది. మళ్ళీ మళ్ళీ ఆలోచనలు. అతను కొన్ని విషయాల్లో విచిత్రమైన మనిషి. పక్క మీద ఎంత తెల్ల దుప్పటి పరిచినా తన పాత చీర తలవైపు వేసుకుని పడుకునేవాడు. ఊరికెళ్తూ ఉంటే కూడా పెట్టెలో అడుగున తన చీర ఉండటం అలవాటు. ఆ చీర పక్కన లేనిదే నిద్ర రాదు అనేవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ అమ్మాయి చీర వేసుకుంటున్నాడా? తన చీరగాక ఇంకొకళ్ళ చీర పక్క మీద ఉండటం తను భరించలేదు, తను తట్టుకోలేదు. ఆ రోజుల్లో ఒక రోజున తన పెందలాడే నిద్ర లేవలేకపోయేది. అతను కాఫీ కలిపి తీసుకొచ్చేవాడు. పళ్ళు తోముకోందే తాగను అంటే ఊరుకునేవాడు కాడు. బెడ్ కాఫీ తాగమని, ఆ కాఫీలో తన మనస్సు కరిగించి పోశానని కవ్వించేవాడు. అతని కోసం అలాగే తాగేది. తమకు బాగా డబ్బొచ్చాక కూడా, ఆఖరికి సొంత ఇంటికొచ్చాక కూడా అతను అనేకసార్లు బెడ్ కాఫీ తయారు చేస్తూ ఉండేవాడు.
ఏదైనా పొరుగురుకు వెళ్ళేప్పుడు తెలతెలవారుతుంటే ప్రయాణం చేయటం అతనికిష్టం. 100 మైళ్ళు ప్రయాణం అయితే కారులోనే వెళ్ళేవాడు. అతని డ్రెస్సింగ్ రూమ్లో ఎలక్ట్రిక్ కెటిల్, కాఫీ సరంజామా ఎప్పుడూ ఉండేది. దాంతో కాఫీ తయారు చేసి తనను తాగమని బలవంతం చేసేవాడు. అతనితో పాటే నిద్ర లేచి కాఫీ త్రాగేది. ఆ అమ్మాయికి కూడా కాఫీ కాచిపెడుతుంటాడా? మంచం మీద కూర్చుని తనకు అందించినట్టే కాఫీ కప్పు చేతికి అందిస్తూ ఉంటాడా? తను భరించలేదు. అతను ఇటువంటి సేవలు ఎవరికీ చేయకూడదు. ఎవరిని తనను ప్రేమించినంత తీవ్రంగా ప్రేమించకూడదు. అలా జరగటానికి వీల్లేదు. ఎప్పటికీ జరగకూడదు. కానీ జరిగిందే. అతను లేని ఇంట్లో తను ఉంటోంది. అతను ఎక్కడో ఎవరికో కాఫీ కాచిస్తుంటే ఎవరో అపరిచితురాలు అతని చేతికి కాఫీని అందిస్తూ ఉంటే తాగుతున్నాడు. తాను ఏకాకిగా ఒంటరిగా అతను పక్కన లేకుండా డైనింగ్ రూమ్లోకి వెళ్ళి కాఫీ తాగాలి. ఎలా తాగుతోంది? తాగుతూనే ఉంది. మొదట్లో కాఫీ లోపలికి వెళ్ళనని మొరాయించేది. కానీ క్రమక్రమంగా కాఫీ లోపలికి వెళుతోంది. అన్నం తింటోంది. ఈ దేహాన్ని అదుపులో తెచ్చుకోగలుగుతోంది. కానీ తన మనసు మాటకు తన మాట వినటం లేదు. తన ఆలోచనలు తనను దగా చేస్తున్నాయి. అప్పటికి సరిగ్గా 30 రోజులైంది అతను తన తల మీదకి ఈ పిడుగు విసిరి. ఆ నెల రోజుల్లో అతను మధ్య మధ్య ఇంటికి వస్తూనే ఉన్నాడు. చాలా రోజులు ఇంట్లోనే పడుకునేవాడు కాదు. అక్కడ అమ్మాయి ఇంట్లో పడుకుంటున్నాడు కాబోలు అనుకునేది తను. పూర్వం అతను ఎక్కడ తిరిగి వచ్చినా ఊళ్ళో ఉంటే ఎంత రాత్రి అయినా ఇంటికొచ్చి పడుకుంటూ ఉండేవాడు. కానీ ఈసారి రాత్రిళ్ళు కూడా తరచూ అక్కడే ఉంటున్నాడు. తను తన మకాం పూర్తిగా శాంత గదిలోకి మార్చేసుకుంది. అతను వచ్చిన సరాసరి మేడ మీదకి వెళ్ళేవాడు. పనివాడి చేత తను కాఫీ పంపేది. భోజనం వేళకు కిందకొచ్చేవాడు. పిల్లలతో మామూలుగా ఏమీ జరగనట్టు ఉండేవాడు. బయట నుంచి ఫ్రెండ్స్ ఎరుగున్నవారు వచ్చినప్పుడు అతని ఇంట్లో ఉంటే మామూలుగా ఇద్దరు డ్రాయింగ్ రూమ్లో కూర్చుని కబుర్లు చెప్పేవారు. తమ ప్రవర్తనలో కానీ మాటల్లో కానీ కలతలు ఉన్నట్టుగా తెలియనిచ్చేవారు కాదు. కానీ ఆ వచ్చిన వారికి తెలీదా ఇతను రెండో పెళ్లి చేసుకున్నాడని, ఆ పిల్లతో విడిగా కాపురం పెట్టాడని, రెండు కుటుంబాలను పోషిస్తున్నాడని తెలీదా? తెలిసే ఉంటుంది. తన మొహం మీద అడగరు, వారి వారి మనసుల్లో తెలిసే ఉంటుంది. అందువల్ల ఇలాంటి విషయాలు గాలి కంటే వేగంగా పైనుంచి పాకుతూ ఉంటాయి. ఎవరన్నా ఇంటికొస్తే వారికి ఈ విషయం తెలిసి తన రియాక్షన్ చూసిపోదామని, తను పైకి చెప్పుకుంటే ఓదారుద్దామని వచ్చాక అనిపించేది, వచ్చారు అనిపించేది తనకి. కానీ తాను బయట వారికి అటువంటి అవకాశం ఇచ్చేది కాదు. అతను మామూలుగానే ఉండేవాడు. అందుకనే తన స్నేహితులతో చాలామందికి తన మీద కోపంగా కచ్చగా ఉండేది. తన సానుభూతి చూపించే అవకాశం ఇవ్వట్లేదని తాము చెప్పుకున్నట్టే తన కష్టాలు పైకి చెప్పుకునేది కాదనీను. కానీ ఈ కష్టం ఎవరు తీర్చగలరు? అతనొక్కడే ఈ కష్టం తీర్చగలడు. కానీ అతను బండరాయి అయిపోయాడు, స్వార్థపరుడైపోయాడు. తన హృదయాన్ని నేల రాచి అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఆ రోజుల్లోనే ఒక్కో రాత్రి తనకు చచ్చిపోదామనిపించేది. నిద్ర కోసమని 1-2 సార్లు మాత్రలు వేసుకుంది. ఏదో మత్తుగా ఉండేదే తప్ప తన ఆలోచనలు ఆగే కావు. మనస్సు ఒక్క క్షణం నిద్రపోయేది కాదు. తెల్లవారి లేచి తన మొహాన్ని అద్దంలో చూసుకున్నాక అటువంటి పని మరొక్కసారి చేయకూడదు అని నిశ్చయించుకుంది. భగవద్భక్తి, సాధన, వేదాంతం ఇవేవీ తనను రక్షించలేకుండా ఉన్నాయి. భగవంతుడు ఉన్నాడని తను నమ్మలేకుండా ఉంది. 20 ఏళ్లుగా లేని ఈ నమ్మకం తనకు అమాంతం ఎలా వస్తుంది? ఏదీ శాశ్వతం కాదు. ఈ ప్రేమలు, ఈ మమతలు ఇవేమీ శాశ్వతం కావు. కానీ తన ఆలోచనల మటుకు తనను విడనాడటం లేదు. తనని జలగవలే పీల్చి పిప్పి చేస్తున్నాయి. ఇక సన్నగా పల్చగా ఉండే అతని చిక్కిళ్ళు తనవి. గరుకుగా ఉండే ఆ చెంపలు, పల్చబడుతూ అక్కడక్కడ తెల్ల వెంట్రుకలతో ఉండే ఆ జుట్టు తను అనేకసార్లు నవ్వుల్లో ప్రేమతో వేళ్లు జొనిపి ఆడుకున్న ఆ క్రాపింగ్ తనది. ఎన్నోసార్లు తన గుండెలకు హత్తుకున్న ఆ ముఖం, తనను చూసి అల్లరి చేసే ఆ చురుకైన కళ్ళు, కోపంతో తీక్షణంగా వాదించే ఆ కళ్ళు, అవన్నీ తనవి. వాటిని మరో వ్యక్తి సొంతం చేసుకుంటోంది. మరో వ్యక్తి పొందుతున్నది తను ఎలా భరించటం? తనతో వాదించి తనని మాటల్లో ఓడించి ఒక్కొక్కసారి తనకు ఓడిపోయి ఆ ఓటమిలో కూడా గెలుపు ఉందన్నట్టుగా ప్రవర్తించే తన మనిషి మరో వ్యక్తి పరమైపోతున్నాడు. తాను ఎలా భరించటం? ఏం చేసి ఆ వ్యక్తి ఇతన్ని లోబర్చుకుంది? ఏం చేసి ఇతన్ని తన చుట్టూ తిప్పుకుంటోంది? ఒక్కసారి చూసొస్తేనో? తనకంటే చదువుకుందా? తెలివిగలదా? అందమైందా? అతనెట్టా ఈ ఆకర్షణలో పడ్డాడు? తను కూడా అందరు ఆడవాళ్లలాగా పిల్లల ముందు తర్వాత భర్త అనుకుని ఉంటే ఇంత బాధ కలిగి ఉండేది కాదు. అతను తప్ప లోకం లేదనుకుంది. తన చుట్టూ ప్రపంచాన్ని, పిల్లలని, బంధువులని అన్నిటినీ ఆ తర్వాతే అనుకుంది. ఆఖరికి తన వ్యక్తిత్వాన్ని కూడా మర్చిపోయింది. అందుకే తను ఈనాడు ఏకాకైపోయింది. తను ఇతరమైనటువంటి వ్యాపకాలను కల్పించుకోలేకుండా ఉంది. ఏం చేయాలి? ఏం చేసి తన వ్యక్తిత్వాన్ని నిలుపుకోవాలి? పోనీ అవి ఊరుకోనూ లేకుండా ఉంది. ఈ ఆలోచనలని, ఈ కోతని అరికట్టుకుని తను ఒక మనిషి కావాలి. ఎలా? ఈ రోజుల్లోనే తను చూసిన పుస్తకాన్నల్లా కొనడం మొదలుపెట్టింది. కవిత్వము, నవలలు తన మనసును పట్టుకోలేకుండా ఉన్నాయి. వేదాంత గ్రంథాలు చదువుదామని మొదలుపెట్టింది. వివేకానందులు, అరవిందలు, రమణ మహర్షి, బాబాలు, మహాత్ములు ఏవి కనబడితే అవి చదివి ప్రయత్నించేది. ఇండియన్ ఫిలాసఫీ ఎన్నోసార్లు చదవటానికి ప్రయత్నించేది. వాక్యాలు తన కళ్ల ముందు దొర్లేవి కానీ ఒక్క భావం కూడా మనసులో హత్తుకునేది కాదు. ఏం చెప్తున్నారు? ఏం నేర్చుకోగలిగింది? ఆ చెప్పేది ఒక్కటైనా తనకు అన్వయించుకోగలిగిందా?
తను ఓడిపోయింది. మళ్ళీ మళ్ళీ ఓడిపోయింది. తనకెవ్వరి మీద గురి కలిగేది కాదు. ఎవరు చెప్పేది ఆచరణలో పెట్టలేకపోయేది. సాధన ఎలా చేయటం? ఏం చేస్తే ఆ ఆలోచనల నుంచి తప్పుకోగలుగుతుంది? ఒక్కొక్కసారి బుర్ర బద్దలైపోయి కణతలు ఫెడేలున బద్దలైపోతాయేమని భయమేస్తూ ఉండేది. అందరి ఆడవాళ్లలాగా తానెందుకు దేనిని నమ్మలేకుండా ఉంది? భగవంతుడు కాకపోతే ఒక బాబా, లేకపోతే ఒక స్వామీజీ, వీరెవ్వరూ తననెందుకు ఆకట్టుకోలేకుండా ఉన్నారు? సాధన చేయమంటారు, నిరంతర సాధన చేయమంటారు. తను చేస్తోంది. తన మనసులోని భావాలను, తన ఆలోచనలను నెట్టివేయాలని, ఈ మనసును శూన్యంగా భావరహితంగా ఉంచాలని సాధన చేస్తోంది. కానీ కృతకృత్యురాలు కాలేకపోతోంది. అలాంటప్పుడే తన కళ్లకు థింక్ అనే చిన్న బుక్లెట్ కనబడింది. పుస్తకాల షాపులో వేలాది పుస్తకాల్లో ఒక మూలన పడి ఉన్న ఆ 16 పేజీల బుక్లెట్ని చేతుల్లోకి తీసుకుంది. ఎందుకు తీసుకుంది? పుస్తకాలు కొనటం అలవాటు చేసుకుంది గనక. తాను ఆలోచించే ఆలోచనలు ఇంకా చాలక ఆలోచించు అంటున్నాడు. ఏం ఆలోచించమంటున్నాడు? ఆ రోజు రాత్రి తనకు అంధకారంలో ఎక్కడో చిన్న కాంతిరేఖ కనపడినట్టయింది. మునిగిపోతున్న గడ్డిపోచ దొరికినట్లయింది. ఆలోచించు, నీ గురించి ఒక్కటే కాదు, ఎదుటివారి గురించి ఆలోచించు. నీకు కోపం వచ్చిందా? ఎందుకొచ్చిందో ఆలోచించు. ఎవరి వల్ల? ఎందుకు? అవతల వ్యక్తి నీకెందుకు కోపం కలిగించాడు? ఏ కారణం వల్ల నిన్ను కష్టపెట్టాడు? తగినంత కారణం ఉంటేనే గాని మనుషులు ఎదుటి వ్యక్తికి కష్టం కలిగించరు. మనిషి ఎప్పుడూ ఎదుటివారిని సంతోషపెడదామని అనుకుంటాడు, కానీ కష్టపెట్టాలని బాధించాలని అనుకోడు. ఒకవేళ అలా బాధించినప్పుడు అందుకు తగిన కారణం ఉండి ఉంటుంది. ఆ కారణం ఏమై ఉంటుంది? నీ గురించి నువ్వు ఆలోచించే ముందు నువ్వు ఎదుటి వ్యక్తి స్థానంలో ఉన్నట్టుగా అతని దృష్టితో ఆలోచించు. ఆలోచించేది నీ గురించి కాదు, నీ ప్రత్యర్థిని గురించి, నిన్ను బాధించిన వారిని గురించి, నిన్ను గాయపరిచిన వారి గురించి ఆలోచించు. బాగా ఆలోచించు. ఇలా నడిచిన ఆ చిన్న పుస్తకం తొలిసారి తన ఆలోచనల్ని కాస్త ఆఫ్ చేసింది. మొట్టమొదటిసారి ఆ నెల్లాళ్ల యమయాతనలో మొట్టమొదటిసారి అతని గురించి ఆలోచించింది. ఆ రాత్రి అతను ఏమన్నాడు? నేనెంతో మదనపడి ఈ నిర్ణయానికి వచ్చాను. నాకు మరో దారి లేక ఈ మార్గం తొక్కాను. ఈ నిర్ణయం నిన్ను నిలువునా కూనీ చేస్తుందని తెలుసు. అయినా నాకిక వేరు దారి లేదు. ఆ పిల్లను తన కర్మానికి పొమ్మని వదిలేస్తే నువ్వు నన్ను గౌరవిస్తావా? నేను మగవాణ్ణి ఎలా చెప్పుకోను, ఎలా తలెత్తుకోను? అతను అడిగిన ప్రశ్నలు జ్ఞాపకం వస్తున్నాయి. అవును, అతను చాలా బాధపడి తన గురించి యోచించి తన కలిగే గాయాన్ని గురించి ఎంతో ఆలోచించాడు. ఒక్కసారి కూడా ఆ పిల్లని గురించి ఆలోచించమని అడగలేదు. తనని అర్థం చేసుకోమన్నాడు.
తన ప్లైట్ అర్థం చేసుకోమన్నాడు. ఆ పిల్ల మీద తనకు సానుభూతి ఉండదనుకున్నాడా? ఆ పిల్లని ఒక వ్యక్తిగా అతను చూడలేదా? తామిద్దరూ తమని గురించి ఆలోచించుకున్నారు, మాట్లాడుకున్నారు. ఎవరా పిల్ల, ఎలా పరిచయమైంది, ఎన్నేళ్లుంటాయి, చదువుకున్నది ఈ యూనివర్సిటీ నుంచి వచ్చింది అని చెప్పారు. అటువంటి పిల్ల ఇతన్ని కావాలని పడగొట్టిందా? కావాలని పడగొట్టినప్పుడు ఇతను ఇక ఇంత శ్రద్ధ తీసుకుంటాడా? ఆ రోజునే అన్నాడే తనతో ఆ పిల్ల చీప్ గర్ల్ కాదని. అటువంటి పిల్ల ఈ 3 నెలల నుంచి ఎటువంటి భయాలను, ఆందోళనకి, విదిలింపులకి లోనైందో. తొలిసారి ఆ పిల్లను చీము నెత్తురు గల వ్యక్తిగా, తనలాంటి వ్యక్తిగా ఊహించుకోవటం మొదలుపెట్టింది. ఆ థింక్ ప్యాంప్లెట్ తనలో కొంత మార్పును తీసుకొచ్చింది. దారి తెన్ను లేక కొట్టుకుపోతున్న తనకొక దారి చూపింది. ఆ తర్వాత స్వామీజీ రాసిన పుస్తకాలు తెప్పించుకుని చదవటం మొదలుపెట్టింది. కావేరీ నదీ తీరంలో చిన్న పల్లెటూరులో ఊరికి కాస్త దూరంలో ఉన్న థింక్ ఆశ్రమం ఎవరో స్వామీజీ నడుపుతున్నారని తెలుసుకుంది. ఆ ఆశ్రమంలో ఎవరు కావాలన్నా ఉండొచ్చు, గెస్టులుగా రావచ్చు, అతిథులుగా వచ్చిన వారు తోచిన ధన సహాయం చేయొచ్చు, ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇవ్వమని యాచించరు, ఇస్తే వద్దని అనరు. ఆ స్వామీజీ తన రచనల్లో ఎంతటి మానవ మేధస్సుని, రీజనింగ్ని గురించి చెప్పుకొచ్చారే తప్ప భగవంతుని మాట ఎత్తలేదు. హృదయం, మేధ, తార్కిక దృష్టి, కార్యకారణాలు ఈ విషయాలు పదే పదే చెప్పుకొచ్చాడే తప్ప భగవంతుని గురించి సంకీర్తన వగైరా ఎప్పుడూ చెప్పలేదు ఎక్కడ. మనశ్శాంతి, ఆత్మస్థైర్యం, మనోదృఢత్వం ఇవన్నీ ఎవరికి వారు తెచ్చుకోవాలి. దీనికి నిరంతర సాధన ఎందుకు ఎందుకు అన్న ప్రశ్నతో ప్రతి విషయాన్ని జిజ్ఞాసతో తర్కించినప్పుడు క్రోధము, మాత్సర్యము సమసిపోతాయి. నీ గురించి నువ్వు ఆలోచించకు, ఎదుటివారిని గురించి ఆలోచించు అని ఆయన ప్రతి విషయంలో చెప్తూ వచ్చారు. తనకు ఆ స్వామీజీని చూడాలని, ఆయనతో చర్చించాలని, ఆయన సలహా పొందాలని అనిపించింది. ఏం చేసింది? అసలు మొదట్లో ఆశ్రమంలో ఉండిపోదామని అనుకుంది. ఈ ఇల్లు, ఈ సంసారం అన్నీ వదిలి వెళ్ళిపోదాం అనుకుంది. కానీ పిల్లలు, స్కూలు ఫైనల్ రాసిన సుందరి, బీకాం ఫైనల్లో ఉన్న రవి, వీళ్ల సంగతి ఎలా? వీళ్ళని ఏం చేస్తుంది? ఆ వేసంగిలో సుందరి తన స్కూలు పిల్లలతో ఆల్ ఇండియా టూరుకు బయలుదేరింది. 6 వారాల పాటు కాశ్మీర్ నుంచి మద్రాసు దాకా ఉత్తర భారతదేశం అంతా తిరిగే టూరు. 30 మంది పిల్లలతో 2 క్లర్కులు, 2 టీచర్లు బయలుదేరారు. ఉత్సాహం, అవకాశం ఉన్న వాళ్ళ పిల్లలు కొందరు బయలుదేరారు. వెళ్తానంటే తను ఒప్పుకుంది. ఆ 6 వారాల్లో తను దక్షిణాన ఉన్న ఆశ్రమానికి వెళ్ళాలని ప్రయత్నం. మనుషులు, గుళ్ళు, గోపురాలు, ఆశ్రమాలు, తీర్థయాత్రలు అవి దేనికి బయలుదేరతారో తనకు అర్థమవుతూ ఉంది. మనశ్శాంతి కోసం సుఖ సంతోషాల్లో ఇవేమీ అక్కర్లేదు. మనోవేదనల్లో, బాధల్లో మనుషులకు ఆత్మస్థైర్యం నశిస్తుంది. బయటి నుంచి ఏదో ఒక శక్తి తమకు చేయూతనిచ్చి రక్షించాలని చూస్తూ ఉంటారు. ఆ పట్టు కొరకు ప్రాకులాడుతూ ఉంటారు. తను కూడా అలాగే ప్రాకులాడుతుందా? అయి ఉండొచ్చు. తానొక్కసారా స్వామీజీని చూడాలి, ఆశ్రమంలో ఉండి రావాలి.
అతనికి ఎలా చెప్పాలి? చెప్పకుండా ఎలా వెళ్ళాలి? అసలు ఎందుకు వెళ్ళాలి? ముఖాముఖి అయితే అతను ఈ ప్రయత్నాన్ని పడగొడతాడు. ఆ రోజుని అతను ఆఫీస్కు ఫోన్ చేసింది. 3 నెలలుగా చిక్కని నిశ్శబ్దం తామిద్దరి మధ్యన తాండవిస్తోంది. తన call switch board operator connect చేసేసరికి అతను కంగారు పడిపోయాడు. ఏమిటి, ఏమైంది, ఎవరికైనా ఒంట్లో బాగోలేదా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. అందరం బాగానే ఉన్నాం. నేను ఆశ్రమానికి వెళ్దాం అనుకుంటున్నాను. వాట్, నువ్వా? నీకేం మతిపోయిందా? కొన్నాళ్ళు వెళ్ళి ఉండాలనిపిస్తోంది. నువ్వు కూడా బాబాలు స్వాములు అని పడిపోతున్నావా? మీరు దేవుళ్ళు కళ్యాణాలు అని పడలేదా అని అడిగాలనిపించింది. అతను కావాలనే తనను వాదనలోకి దింపాలని చూస్తున్నాడు. మాటల్లో పెడితే గాని తమ మధ్య ఉన్న ఈ నిశ్శబ్దం కరగదు. తన మాటతో ఈ మంచు కరిగించాలని చూస్తున్నాడు. నాకు వెళ్ళాలనుంది. ఎన్నాళ్ళుంటావు? చెప్పలేను. నేను వస్తాను. ఇద్దరం వెళ్ళి 2 రోజులుండొద్దాం. ఎక్స్చేంజ్గా ఉంటుంది, కాస్త రిలీఫ్గా. కాదు, నేనొక్కదాన్నే వెళ్తాను. నేను సాయంత్రం ఇంటికి వస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం అన్నాడు అతను. తను ఫోన్ పెట్టేసింది. అతనికి చెప్పకుండా వెళ్ళాల్సింది. అసలు ఎందుకు చెప్పాలి? అతను వద్దు అనలేదు, కానీ ఏవో అడ్డంకులు చెప్తాడు. చెప్పకుండా వెళ్ళి అక్కడి నుంచి ఉత్తరం రాయాల్సింది. కానీ తను అలా చేయలేదు. ఆ సాయంత్రం అతను తన ఆశ్రమానికి వెళ్లకుండా ఉండాలని అనేక రకాల ప్రయత్నించాడు. తను అతనితో వివాదానికి దిగదలుచుకోలేదు. స్వామీజీకి తనకి మధ్య నడిచిన ఉత్తరాలు చూపించింది. అతను అందరూ బాబాల వంటి వాడు కాదు అంది. ఆ విషయం అతను ఒప్పుకున్నాడు. తను వెంట వస్తానని పట్టుబట్టాడు. నీతో పాటు వచ్చి ఒకరోజు నేను ఉంటాను. ఆ పరిసరాలు నచ్చితే నిన్ను ఉండనిస్తాను, లేకపోతే వెంటనే వచ్చేయాలి. అలా అయితే వెళ్ళనిస్తానన్నాడు. మీ మాట ఎదిరించి వెళ్తే? అలా వెళ్ళేదానివైతే నాతో అసలు చెప్పుండవు. నాకు ఈ బాబాలంటే నమ్మకం లేదు. డబ్బున్న వాళ్ళని పట్టుకుంటారు. అందులో ఆడవాళ్లను చుట్టూ చేర్చుకునేవాళ్ళు చాలామంది. ఆయన నన్ను రమ్మనలేదు, నేనే వెళ్దామనుకున్నాను. నేను ఇండస్ట్రియలిస్ట్ భార్యనని ఆయనకి తెలియదు. Don't talk rot, don't try to hurt me. నువ్వు ఇటువంటి పనుల్లో, ఇటువంటి వాటిల్లో పట్టం నాకు ఇష్టం లేదు. మన ఇష్టాయిష్టాలను బట్టి పడం కదా. నేను ప్లెయిన్ పేపర్ మీద ఉత్తరాలు రాశాను. మీ ఆఫీస్ లెటర్ హెడ్స్ వాడలేదు, అందుకు చెప్తున్నాను. ఏమైనా చెప్పు, నాకు ఈ ప్రయాణం ఇష్టం లేదు. నువ్వు వెళ్ళడం నాకు నచ్చటం లేదు. కాదు కూడదంటున్నావు, నేను వస్తాను నీతో. ఇద్దరూ కలిసి వెళ్ళారు. తను కారులో చాలా ముభావంగా ఉంది. చాలా పొడిపొడిగా ఉన్నాయి తన మాటలు. అతను వెంట రావటం తనకిష్టం లేదు. కానీ అతను తన ఒంటరిగా పంపదలుచుకోలేదు అతను. తిరుచునాపల్లి దాటాక ఇంచుమించు కావేరీ నదీ తీరాన ఆశ్రమం ఉంది. ఆశ్రమంలోకి వెళ్ళి ఆఫీసులో తమ పేర్లు చెప్పారు. అంతకుముందే తాము వస్తున్నామని తెలిసి తమ కొరకు చిన్న కుటీరం వంటి దాన్ని సిద్ధం చేశారు.
ఆశ్రమంలో అంతా కొబ్బరి ఆకులు, రెల్లుగడ్డి కప్పిన పాకలే. లోపలంతా గచ్చు నేల, ఇటుక గోడలపైన రెల్లుగడ్డి, దూర దూరంగా ఉన్నాయి కుటీరాలు. భోజనం కావాలంటే కాటేజీలోకి తెప్పించుకోవచ్చు, లేకపోతే హాల్లోకి వెళ్ళి తినచ్చు. ఈ సౌకర్యం ఒక్క అతిథులకు మాత్రమే. ఆశ్రమవాసులంతా విధిగా హాల్లోనే భోంచేయాలి. ఆశ్రమం చాలా ప్రశాంతంగా ఉంది. ఆశ్రమవాసులందరూ ఇంచుమించు మధ్య వయస్కులే, చిన్నవాళ్లు లేరు. 60 మంది మగవాళ్ళు, 25 మంది స్త్రీలు ఉన్నారు. భారతీయులేగాక 10-12 మంది విదేశీయులు కూడా ఉన్నారు. ఆశ్రమానికి ఆనుకుని పొలాలు, తోటలు ఉన్నాయి. ఆశ్రమానికి చెందిన ఆవులు, గేదెలు ఉన్నాయి. ఆశ్రమవాసులంతా పొలం పనిలో కూలీలకు సాయం చేసి ధాన్యం పండించాలి. అక్కడ వండే ధాన్యం, పండే ధాన్యం, తోటలోని కాయకూరలు, ఆ పశువులు ఇచ్చే పాలు, వీటిపైన ఆశ్రమవాసులు ఆధారపడి ఉన్నారు. వారి భోజన అవసరాలు ఈ సాత్విక ఆహారంపైనే ఆధారపడి ఉన్నాయి. రోజుకి 8 గంటల పాటు ఆశ్రమంలోని ప్రతి వ్యక్తి కష్టపడాలి. మిగతా టైంలో వారికి పరిపూర్ణమైన స్వాతంత్రం ఉంటుంది. పుస్తకాలు చదువుకోవచ్చు, తోటల్లో తిరగచ్చు, భగవద్ ధ్యానంలో గడపచ్చు. ఎవరు ఏ దేవుణ్ణి కొలిచినా, ఏ మతమైనా ఎవ్వరూ అడగరు. ఆశ్రమ ఆవరణలో శుచి, శుభ్రం, నిరాడంబరత, నిశ్శబ్దం, భావ స్వాతంత్రం వీటిని పాటించాలి. ఆ ఆశ్రమంలో తనను ముఖ్యంగా ఆకర్షించింది అందరూ చదువుకున్నవారే. డాక్టరేట్స్ చేసిన వారు, ఇంజనీర్స్, ఒకరిద్దరు రచయితలు, ఇద్దరు ఐపీఎస్లు, ఒక లేడీ డాక్టర్, ముగ్గురు చార్టర్డ్ అకౌంటెంట్స్. ఇలా అందరూ చదువుకున్నవారే. ప్రతి వారిలో తీవ్రమైన జిజ్ఞాస, అదే సమయంలో శాంతి, విశ్వాసాలు కనిపించాయి తనకి. ఆ రాత్రి తామిద్దరూ స్వామీజీ కాటేజీకి వెళ్ళారు. స్వామీజీ దర్శనమయ్యి వారికి సాష్టాంగ పట్టం, పళ్ళు పువ్వులు అర్పించుకుని కాళ్ళ మీద పట్టం ఇలాంటి ఆచారాలు లేవని, అవేమీ చేయొద్దని ఆఫీస్ సెక్రటరీ ముందుగానే తమను హెచ్చరించాడు. తను అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది. తానింతవరకు ఎవరి ముందు సాష్టాంగ పడలేదు. ఇతని ఎదురుగా స్వామీజీ కాళ్ళ మీద పడాలా? అప్పుడు ఆలోచనలు ఎలా ఉంటాయి? స్వామీజీ మామూలుగా ఉన్నారు. ఆయన గడ్డాలు పెంచుకోలేదు, మీసాలు లేవు, క్లోజ్ క్రాప్, తెల్ల చొక్క, తెల్ల వేసుకున్నాడు, తెల్ల బట్టలే అన్నీ. సుమారు 60 ఏళ్లుంటాయి. చక్కని ఇంగ్లీషులు తమిద్దరిని ఆహ్వానించి పక్కనున్న చాప చూపించారు. ఆయన కూడా చాప మీదే కూర్చున్నారు. తాము తమ ఇద్దరినీ పరిచయం చేసుకున్నారు. ఆమె నాతో కరస్పాండ్ చేస్తున్నారు. మీరిద్దరు ఎన్నాళ్ళు కావాలంటే అన్నాళ్ళు ఉండండి, ఇక్కడ ఎటువంటి నిబంధనలు లేవు, మీకు పరిపూర్ణమైన స్వాతంత్రం ఉంది అన్నాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.